తెలంగాణ ప్రభుత్వంలో ఇది కొత్త <clears throat> సంవత్సరం మా మైనార్టీ ముస్లిం సోదరులకు మొహరం పండుగ అనడం జరుగుతుంది. ఒక పవిత్రమైన హిందూ ముస్లిం అని కాకుండా అందరూ కులమత భేదాలు లేక ప్రతి ఒక్కరు ఈ పండుగను ఆచరిస్తూ ఉంటారు. వారి యొక్క కోరికల మేరకు ప్రతి ఇంటింటికి, గడప గడపకు ఈ యొక్క దర్శనం కావడం జరుగుతుంది. మా ఈ పైడిపల్లి గ్రామం ప్రతి ప్రజలందరూ, యువతులు, పూర్వీకులు అందరూ కలిసి పండుగను పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 10 వరకు మాతో వండుకుంటూ, మాతో ప్రతి వాడలో ఈ యొక్క మేళతాళాలతో సహా వారి ఇంటికి తీసుకెళ్ళి దర్శనం చేయించుకొని ఇవాళ మళ్ళీ ఖాసిం దుల్ ఆషుర్ ఖానాకు తీసుకురావడం జరుగుద్ది. ఇదే ప్రకారంగా ఈ పండుగ 2 రోజుల్లో జరగబడుతుంది. రేపు మళ్ళీ పైడిపల్లి గ్రామం నుంచి మన హజరత్ సయ్యద్ నూరుద్దీన్ ఖాద్రీ బాబా రహమతుల్లా అలైహి గుట్ట మీదకి దర్శనం చేపించి ఆరపల్లి గ్రామం ప్రజలకు మళ్ళీ మన ముస్లిం సోదరుల వాళ్ళ ఇంటికి, మళ్ళీ హిందూ వాళ్ళ ఇంటికి కూడా. రేపు ఇంకో మంచి వార్త ఏంటంటే తొలి ఏకాదశి కాబట్టి అయినా కూడా ఈ కుల మతాల భేదాలు లేకుండా ఈ పండుగలో అన్ని కలిసి పండుగలు వస్తున్నాయి కాబట్టి అందరితో కోరేది ఒకటే, ఎవరు ఏ రకం ఏ రీతిలో ఉన్నా కూడా మనం అందరం ఒక్కటే, మన భావన ఒక్కటే, మన దైవం ఒక్కటే. మనం కులం రీతి ఆలోచించకుండా భాయ్ భాయ్గా ఉండి ఇలాంటి పండగలు మరి ఎన్నో చేసుకోవాలని, రాబోయే రోజులలో ఈ యూత్ ఇంకా మంచిగా ఇక్కడి వాస్తవులు ఇంకా ఈ పండుగను ఎలుకుంటూ వారి యొక్క వ్యవహారంతో సహా ఈ దేవుని దర్శించుకోవాలని కోరుతున్నాము. అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ దేవునికి ఒక పూర్వం నుంచి ఒక మంచి ఒక విలువ ఉంది. ఎలా అంటే ఏ ఏ మొక్కు మొక్కినా తీరుస్తూ ఉంటారు. అది ఏ రకంగానైనా కూడా పిల్లల విషయంలో కానీ లేక ఇంటి పరిసరాల విషయంలో కానీ ఎలాంటి వ్యవహారం ఉండదు. ఒట్టిగా కోరిక దట్టి కడితే సరిపోతుంది, కొబ్బరికాయ కొట్టి వాళ్ళు పూజలు అందుకుంటారు. అదే ప్రకారంగా పూర్వం నుంచి రావడం జరుగుతుంది. ఇకబోయే రోజులలో కూడా ఈసారి మాత్రం ఒక సంతోషమైన వార్త ఏమిటంటే ప్రతి ఇంటి నుంచి హిందూ పిల్లగాళ్ళు మంచిగా కోఆపరేషన్గా చేశారు. వాళ్ళ యొక్క అన్ని భావనతోని మాతో సహకరించారు. ఇక రాబోయే రోజులలో అలాగే సహకరించి ఈ పండుగని ఈ పైడిపల్లి గ్రామం 3వ డివిజన్ మన అనిల్ అన్న గారు కూడా ఇవాళ ఈ దేవుని దర్శనం చేసుకున్నారు. మనం ఏనుమాముల సిఐ గారు, ఎస్ఐ గారు, ఇంకా ప్రముఖులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి ఈ దేవుని ఇవాళ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ దర్శనం అయిపోయింది. రేపు ఇంకా అతి పొద్దున్నే ప్రజలు వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. రేపు రాత్రి 3-4 ప్రాంతాన ఈ పండుగ ముగింపడం జరుగుతుంది. కర్బలా అనే పోయి మా ముస్లిం సోదరులందరూ కలిసి ఇలాంటి వేడుకలు జరుగుతాయి. అందరికీ సలాం వాలేకుం, వాలేకుం అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.